గుంటూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న విద్యార్థినులను సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పరామర్శించారు. సత్తెనపల్లి ఎస్సీ హాస్టల్లో వార్డెన్ వేధింపులు తాళలేక సరిత, అఖిల అనే ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్యయత్నం చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే విద్యార్థినులు భోజనం బాగాలేదని అధికారులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో వార్డెన్ టార్చర్ పెట్టడం వల్ల పిల్లలు ఆత్మహత్యయత్నంకు పాల్పడినట్లు ఎమ్మెల్యే తెలిపారు. హాస్టల్ని తనిఖీ చేసి దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని సోషల్ వెల్ఫేర్ అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని ఎమ్మెల్యే చెప్పారు.
ఇంకో అమ్మాయి పేరు సనీత. వీళ్ళిద్దరూ కూడా హాస్టల్లో ఫుడ్ సరిగ్గా పెట్టట్లేదు అనేటువంటిది క్వశ్చన్ చేసినందుకు వార్డెన్ హెరాస్మెంట్కి మరి వాళ్ళిద్దరూ కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. నేను ఇప్పుడు సాయంత్రం హాస్టల్ను కూడా విజిట్ చేయబోతున్నాను. మరి వార్డెన్ మీద యాక్షన్ తీసుకోమని డీడీ సోషల్ వెల్ఫేర్తో ఆల్రెడీ మాట్లాడటం జరిగింది. ఇక నుంచి అటువంటి తప్పులు జరగకుండా హాస్టల్లో మరి చూసే బాధ్యత డీడీ గారు తీసుకోవాలి. నేను కూడా అప్పుడప్పుడు సందర్శిస్తుంటాను హాస్టల్స్ని. మరి వాళ్ళిద్దరు కూడా క్షేమంగానే ఉన్నారు భగవంతుడి దయ వల్ల. మరి వాళ్ళు అటువంటి అటెంప్ట్ చేయకుండా ఇటువంటి సమస్యలు ఏదన్నా ఉన్న విద్యార్థులను కానీ విద్యార్థులు కానీ నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా నేను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యల్ని పరిష్కారం చేస్తాను. కానీ ఇట్లా జీవితాలు పాడు చేసుకోవద్దని చెప్పేసి నేను వాళ్ళని కోరుతా ఉన్నాను. సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. ఒక అమ్మాయి పేరు అఖిల.